భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ప్రవేశపెడుతున్న నూతన ఆర్ఓఆర్ చట్టం ముసాయిదా బిల్లుపై సలహాలు, సూచనలను అందజేయాలని ఖమ్మం జిల్లా collector muzammil khan కోరారు. కలెక్టరేట్లో రెవెన్యూ అధికారులు, న్యాయవాదులు, నిపుణులతో నూతన రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగు ముసాయిదాపై వర్క్షాప్ నిర్వహించారు. నూతన రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగు ముసాయిదా బిల్లులోని అంశాలు, ఈ బిల్లు తీసుకురావడంలో గల ఉద్దేశాన్ని జిల్లా రెవెన్యూ అధికారులకు వివరించారు. భూ సమస్యల పరిష్కారం కోసం నూతన రెవెన్యూ చట్టాన్ని ప్రభుత్వం రూపొందించిందని చెప్పారు. ప్రభుత్వానికి తగిన సూచనలు చేసేందుకు సలహాలు ఇవ్వాలని ఉన్నతాధికారులను, న్యాయవాదులను collector కోరారు.
ఆర్డీఓ గారికి ఇప్పుడు పెండింగ్ అప్లికేషన్స్ అన్ని ఏ రకంగా మనం మళ్ళీ పరిశీలించాలి? ఒకసారి ఆల్రెడీ స్క్రూటినీ జరిగింది, మళ్ళీ ఒకసారి పేపర్ని సృష్టించుకున్నారు. ఆ డేట్ తర్వాత సృష్టించుకున్న వాళ్ళది ఏం చేయాలి? అప్పుడు అప్లై చేసి పరిష్కారం కాని వాళ్ళది ఇప్పుడు ఏ పద్ధతిగా మనం స్క్రూటినీ చేయాలనేది రెండో అంశం. మూడోది, రెవెన్యూ ఫంక్షనరీగా మాట్లాడితే ఫీల్డ్ అఫీషియల్స్ లేరు స్క్రూటినీ చేయాలన్నా. గ్రామ స్థాయి ఫీల్డ్ అఫీషియల్స్ లేనప్పుడు అది కూడా బిల్లులో ఎక్కడ మాట్లాడడం జరగలేదండి. ఒక విలేజ్ అఫీషియల్ ఉంటారనేది ఒక వేరే రకంగా ప్రెస్ ద్వారా విన్నాం కానీ అఫీషియల్గా నామినేషన్ కాలేదు. ఒకేలా మనం resurvey, resettlement, record of right building up, questioning of సాదా కాగితాలు ఇవన్నీ చేస్తే చేయాల్సింది ఎవరు? ఏ యంత్రాంగం చేస్తారు? మళ్ళీ తొందరపడి చేసే పరిస్థితి వస్తుందా, లేకపోతే పద్ధతిగా గ్రామ స్థాయి అధికారులను పెట్టుకొని చేయడం అనేది మనం గమనించాలి. సో these brief remarks అండి, నేను గమనించింది మీ ముందు పెట్టడం జరిగింది.